సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి sitaram yechury భౌతిక కాయాన్ని ఢిల్లీ ఎయిమ్స్ కు అప్పగించనున్నారు ఆయన కుటుంబ సభ్యులు. తన భౌతిక కాయాన్ని మెడికల్ కాలేజీ విద్యార్థుల పరిశోధనల కోసం ఉపయోగించుకోవాలని గతంలో ఏచూరి సీతారాం కోరినట్లు ఢిల్లీ ఎయిమ్స్ ఒక ప్రకటన ద్వారా ఈ విషయాన్ని వెల్లడించింది. వసంత కుంజ్ నివాసానికి ఏచూరి సీతారాం భౌతిక కాయాన్ని తరలించారు. రేపు ఉదయం ఎనిమిది గంటలకు తన నివాసం నుంచి సిపిఎం కేంద్ర కార్యాలయం ఏకేజీ భవన్ కు ఏచూరి భౌతిక కాయాన్ని తరలిస్తారు. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రజా సందర్శనార్థం పార్టీ కార్యాలయంలోనే భౌతిక కాయాన్ని ఉంచనున్నారు. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి sitaram yechury ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్తో తుదిశ్వాస విడిచారు. ఢిల్లీ ఎయిమ్స్లో కొన్ని రోజులుగా చికిత్స పొందుతూ మరణించారు. ఆర్థికవేత్త, సామాజిక కార్యకర్త, కాలమిస్టుగా గుర్తింపు పొందిన ఏచూరి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పార్టీ పొలిట్ బ్యూరో సభ్యునిగా ఉన్నారు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేడు వరకు రాజ్యసభ సభ్యునిగా కొనసాగారు.